హలో ఫ్రెండ్స్, ఈరోజు ప్రజెంట్ Anantapur గుత్తి రోడ్లో కేటీఆర్ ఫంక్షన్ హాల్ ఎదురుగా బాహుబలి 2 సినిమా సెట్టింగ్ అనేది ఇక్కడ వేశారు. మొత్తం సెట్టింగ్ అంతా వేశారా లేదా ముందర మాత్రమే సెట్ చేశారా అనేది ఈ వీడియోలో మొత్తం మీరు క్లియర్గా తెలుసుకోవచ్చండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో వస్తుంటాయి. సో ఇప్పుడు ఇది ఎక్కడ ఏం కథ అనేది తెలుసుకుందాం. ఇది కేటీఆర్ ఫంక్షన్ హాల్ ఎదురుగండి, గుత్తి రోడ్డు మార్కెట్ యార్డ్. ఇక్కడ చూడండి, ఇది బాహుబలి సెట్ అంటే. బాహుబలి సెట్ అంటే ఎంత పెద్ద పెద్ద ఇండ్లు, బాహుబలి సెట్టింగ్లో ఉండేటివన్నీ ఉంటాయి అనుకోద్దండి మీరు. అవన్నీ ఏంటివి లేవు. ఇక్కడ ఎంట్రింగ్ మాత్రమే ఇవి. ఈ ఎంట్రింగ్ అవతలకు పోయేదానికి బాహుబలి మాహిష్మతి లోపలికి పోయేదానికి మెటికలు ఎక్కిపోతాం కదా మనము ఆ సినిమాలో, సమానంగా మెటికలు ఎక్కిపోతాం కదా, అట్లా ఇక్కడ ఆ ఫీలింగ్ కలిగించేదానికి ఈ ముందర సెట్టింగ్ చేస్తున్నారు. వెనకలు ఏంది ఉంటుందో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. నేను పై వరకు పోతాను. ఇదంతా పెయింటింగ్ వర్క్ జరుగుతుంది, పెయింట్ పడుతుందని చెప్పి చెప్తున్నారు. ఆ లాస్ట్ వరకు వెళ్ళి మీకు అవతల ఏముందో చూపిస్తాను, చూసేయండి. నిజంగా అవతల భారీ భారీ సెట్టింగ్లు, భారీ భారీ ఇండ్లు ఉంటాయనుకోద్దండి మీరు. ఆడే పప్పులో కాలేసినట్లే మనము. ఏం లేదండి, బ్యాక్ సైడ్ ఏమీ కానీ లేదు. మహస్మతి 4 గుర్రాలు ఉన్నాయి చూసినారా? ఆ గుర్రాలు ఒకటి ఇప్పుడు స్టెప్స్ దిగితేనే, కిందికి దిగితేనే ఆ గుర్రాలు మాత్రమే ఉంటాయి. ఇంకా మిగతా అదంతా ఎగ్జిబిషన్ లోపల. నేనేమో సెట్టింగ్ ఉంటుంది, మొత్తం బాహుబలి సెట్టింగ్ ఉంటుంది, అంటే సినిమా షూటింగ్లో ఉంటుంది లోపల, ఇవన్నీ ఉంటాయి అనుకున్నాను నేను. అవన్నీ ఏం లేదండి, కొన్ని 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 మాత్రమే ఉన్నాయి అంతే. ఆ సినిమాలో చూపించినటివి కొన్ని మాత్రమే ఉన్నాయి, మిగతాదంతా ఎగ్జిబిషన్ ఉంది లోపల. ఈ ఎగ్జిబిషన్ లేక లోపలికండి. ఇది ఓపెనింగ్ వచ్చి సోమవారం అవుతుందంట. నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను, సోమవారం అవుతుందంట. ఇప్పుడు మీకు పైకి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ పెయింటింగ్ అంటే స్ప్రే పెయింటింగ్ జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తుంది ఈ ధర్మాకోల్కి మొత్తం స్ప్రే పెయింటింగ్ కొడుతున్నారు. ఈరోజు వద్దన్నా రేపు రాండి, కవర్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు స్ప్రే వర్క్ జరుగుతుంది. నువ్వు ఎక్కినా కూడా అంత తగులుతుంది, నీకు కూడా అవుతుంది, మాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది అంటున్నారు. ఇక్కడ చూడండి, అవతల ఒకటి యువతల ఒకటి మాహిష్మతి సింహాలు చూడొచ్చు. ఇది వచ్చి బ్యానర్ అండి, ఇది కూడా అంతే బ్యానర్ అండి. కాకపోయినా ఏదైనా కూడా మన అనంతపురానికి అయితే వచ్చింది. మంచి సెట్టింగ్ ఇది, ఎప్పుడు చూడడానికి మంచి సెట్టింగే. కాకపోతే మనము అప్పుడప్పుడు చూస్తుంటాం మన అనంతపూర్లో సప్తగిరి సర్కిల్లో ఇట్లా సెట్టింగ్లు అయితే బాగా వేస్తుంటారు. గత 25 ఏళ్ళు నుండి ఇట్లా సెట్టింగ్లు బాగా వేస్తుంటారు కాబట్టి మనకు తెలుసు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదేనండి ఆడ కనిపించేదే.
ఆ గుర్రాలు సేమ్ ఇది ఎట్లా ఉంటుందో అది అట్లా ఉంటుంది. ఫోటో షూటింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంతకుముందు కూడా ఒకటి వచ్చింది ఇక్కడ. పోయిన సంవత్సరం కూడా ఇదే ప్లేస్లోనే ఒక ఎగ్జిబిషన్ పెట్టింది. అన్ని యానిమల్స్, అన్ని జంతువులు ఫోటో షూట్ పెట్టిండ్రంతా. మీరు కూడా చూసింటారు, చాలామంది చేసినాము వీడియో, నేను కూడా చేశారు, చూసింటారు. కాకపోతే ఇది కొద్దిగా డిఫరెంట్ అంతే. మాహిష్మతి సెట్ అంటే మీరు సినిమాలో ఉండేటివన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయనుకోదండి, మోసపోతాం మనము. ఇది సోమవారం స్టార్ట్ అవుతుందంట. టికెట్ నాకు తెలిసి 100 రూపాయల పైన ఉండొచ్చు. లోపల మొత్తం అంతా ఏం లేదు, ఎగ్జిబిషనే. ఈ టికెట్ 100 రూపాయలు పెట్టాలా, లోపలికి పోయి మళ్ళీ ఇంకా లోపల అన్ని వెజ్ మిషన్లు, జైంట్ వీళ్ళు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, మామూలు చిన్నపిల్లలు ఆడుకునేటివి ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి. లోపల ఫోటో షూట్ ఉంటుంది. అలాగే అనుష్క ఫోటోలు ఇట్లా ఇవన్నీ ఉంటాయి. అన్ని బ్యానర్సే, అవన్నీ మీకు ఒరిజినల్ ఏం కాదు. ఇక్కడ కనిపిస్తున్నట్టు కూడా ఇవి కూడా బ్యానర్సే. ఎప్పుడైనా పోయినప్పుడు కూడా అట్లా అనుకో బొక్క పడిపోతుంది మొత్తం అంతా. ఇదంతా బ్యానర్స్ మొత్తం అంతా. నేను కూడా ఏం ఒరిజినల్ ఏమనుకుంటే ఒరిజినల్ కాదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫిల్లర్స్ ఒరిజినల్ అనుకుంటారు మీరు, ఒరిజినల్ కాదు, బ్యానర్. ఇట్లా అంటే బొక్క పడిపోతుంది అవతలకి ఇవతలకి. ఏదైనా కానీ మన అనంతపురానికి ఇట్లా కొత్త వచ్చినప్పుడు మాత్రం మంచి ఫీల్ ఉంటుంది, చూడాలా చూడాలని ఉంటుంది. అలాగే చాలామంది తెలియని వాళ్ళకు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూడాలి చూడాలంటుంది. వాళ్ళ కోసమే ఈ సెట్, అంత తప్పితే ఏంది లేదు దీంట్లో. దీంట్లో మెటికెన్లు హైలైట్, అవతలకి ఇవతలకి దిగేది మెటికెన్లు హైలైట్, అంత తప్పితే ఇంకేం లేదు. లోపల ఫోటో షూట్ ఉంటుంది, అంతకు మించి ఇంకా నాకు తెలిసి ఏం లేదు. ఇంతకుముందు కూడా అట్లే యానిమల్స్ అంటే ఏదో గొప్పగా ఉంటుందని చెప్పిపోతే ఏం లేదు, మూడే మూడు యానిమల్స్ పెద్దగా ఉండే. సో రేపు సోమవారం మన ఛానల్ ఇంకో వీడియో వస్తుంది, క్లియర్గా తెలుసుకోవచ్చు మీరు. అప్పుడు చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. Thank you. మరొక మంచి వీడియో కలుస్తాం.